బుక్ చేశానండి. అది వచ్చేసి ఏంటో మీరే చూడండి. లాంగ్ హెయిర్ని మనం షార్ట్ హెయిర్ని లాంగ్ హెయిర్గా మార్చుకోవడం అనేది అన్నమాట. అది చేస్తున్నాను, ఒకసారి చూడండి. కట్ చేసి తీసేసావా? కానీ Meesho లో ఆర్డర్ ఇచ్చేసాను. పాప ముందే కట్ చేసేసేసింది ఇప్పుడే. ఓపెన్ చేయి. చాలా తక్కువ ప్రైస్ పడిందండి ఇది నాకు. మా పాపకి షార్ట్ హెయిర్, తనకి ఎక్స్టెన్షన్ కోసం అని తీసుకున్నాను. థర్టీ ఫోర్ ఇంచెస్ అని చెప్పారు. ఇది చూస్తే థర్టీ ఫోర్ ఇంచెస్ లాగే ఉంది. ఒకసారి పెట్టి చూద్దాం మా పాపకి ఎంతవరకు వస్తుందో చూపిస్తాను అది కూడాను. ఎలా పెడతారో తెలుసా మీకు? దీన్ని ఇక్కడికి ఇలా హెయిర్ తీసేయాలి. బా ఇటు అనేసి ఫ్రంట్ కనేసి ఫ్రంట్ కనేసేసి ఇలా ఫ్రంట్ కనేసి పెట్టు. కిందకి పెట్టాలి. ఇక్కడ ఇక్కడ దాకా తీసేయాలి. స్ట్రైట్గా పాపిడి తీసినట్టు తీయండి. ఇప్పుడు పెట్టేసేయండి. ఇప్పుడు దానికి క్లిప్స్, దీనికి వచ్చేసి క్లిప్స్ ఇచ్చినట్టున్నాడు. క్లిప్స్ ఇచ్చాడు. పెట్టండి. ఇది పట్టుకో, ఇట్లా చూపించడానికి నేను పెడతా. ఇట్లా అవి ఇలా క్లిప్స్ ఇచ్చాడు. ఇట్లా అంటే ఫైవ్ క్లిప్స్ ఇచ్చాడు. వీటిని మనం చాలా చిన్నది అయిపోయింది, ఇది కొంచెం పెద్దది అయిపోయింది. క్లిప్స్ నొక్కేస్తున్నా.
ఓరి మాయ, ఇక్కడ ఇంత ఇంత ముఠాలు ఉన్నాయా? నాకు తెలియదు కూడా తెలియదు అబ్బా. ఓకే, ఇక్కడైతే ఒక స్నైపర్ టవర్ ఉంది. అదే స్నైపర్ టవర్ కాదు, నార్మల్ గా వీళ్ళు పెట్టుకున్న క్యాంప్ అనుకుంటా. ఓకే, ఇక్కడైతే ఎవరు లేరు. ఇంకా మిగిలింది వచ్చేసి ఆ ఇద్దరే అనుకుంటా.
ఇంత హెయిర్ వచ్చిందనమాట.
నాకు తెలిసి ఆ ఇద్దరు వచ్చేసి కిందే ఉన్నారు.
థర్టీ ఫోర్ ఇంచెస్ ఇస్తే కానీ ఇంత వచ్చింది.
వాళ్ళకి మనం కాల్చిన సౌండ్ వినబడలేదా? ఇక్కడ రంగుతున్న సౌండ్ అంత ఎక్కువగా రావడం వల్ల వీళ్ళకి ఎన్పిఎస్ తిరుగుతున్నారు.
ఓకే, అల్లితే బాగుంది. అదిగో చూడండి లాంగ్ హెయిర్. మా పాపది వచ్చేసి ఇక్కడ దాకా ఉంది. ఇది ఎక్స్టెన్షన్ హెయిర్ చూసారా, థర్టీ ఫోర్ ఇంచెస్ కరెక్ట్గానే వచ్చింది. పర్లేదు, ఇంకొంచెం ఒత్తుగా ఉంటే బాగుండు అని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఈ ఈ Meesho లో తీసుకున్నాను కదా, ఇది వచ్చేసి టూ థర్టీ పడింది నాకు Meesho లో దీని ప్రైజు.
సరే ఓకే, మనమైతే మళ్ళీ రీచ్ అయిపోయినాం అనమాట.
లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు నచ్చితే కనుక తీసుకోండి.
చూసినట్లయితే మాత్రం మనకి
ఓకేనా? నాకైతే ఓకే అనిపించింది, హెయిర్ బాగానే ఉంది
ఓరి మాయా, చూడండి ఈ రాయి మెరుస్తుంది.
చూడటానికి. దీన్ని ఎలాగైనా మనం యూస్ చేసుకోవచ్చు.
ఓకే డన్, తీసేసుకున్నా నేను.
బాయ్ చెప్పేసండి ఇంకా. Bye bye.
చూడటానికి సూపర్ అనమాట, బంగారంలా మెరుస్తుంది. ఈ రాయి అయితే తీసుకొని మనమైతే
అసలు నిజంగా.